కడప జిల్లా బద్వేల్ బడుగు వర్గాల ఆశాజ్యోతి పూలే పూలే విగ్రహం వద్ద నివాళులర్పించిన ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా బహుజన విద్యాదాత జ్యోతిరావు పూలే అని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా పేర్కొన్నారు. జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని ఆయన జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షుడు సుందర్రామరెడ్డి, ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో విద్య ప్రాధాన్యత పెంచేందుకు ఆయన ఎనలేని కృషి చేశారన్నారు. మహిళలు విద్యావంతులైతే సమాజం బాగుపడుతుందని ఆనాడే గుర్తించి ఆ దిశగా ప్రతి ఒక్కరిని నడిపించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీలోని వైఎస్ఆర్సీపీ నాయకులమందరం కూడా ఆ మహనీయునికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. 1819లో ఆయన 98లో ఆయన కాలం చేయడం జరిగింది. అప్పటి నుంచి అప్పుడు పరిస్థితుల్లో వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పనిచేయడమో ఆయన చూసి ఆయన మనసు చలించి మెయిన్ గా ఈ వర్ణ వివక్షకు అగేనెస్ట్ గా ఆయన పోరాటం చేయటము, దళితులు వాళ్ళు పడుతున్న శ్రమలను ఆయన గమనించి వాళ్ళ అప్లిఫ్ట్మెంట్ కోసం పనిచేయటమే కాకుండా అన్నిటికంటే ముఖ్యంగా మనమందరం కూడా సంస్కరించుకోవటం ఏంటంటే ఆ మహనీయుడు మహిళలకు కూడా విద్య ఇవ్వాలా, వాళ్ళకు కూడా మంచి జీవితం కల్పించాలంటే విద్య అవసరమని స్వయాన తన భార్యకు చదువు చెప్పించి తర్వాత దేశంలోనే ప్రథమంగా ఉమెన్ కి స్కూల్స్ ఎడ్యుకేషన్ అవన్నీ ఎస్టాబ్లిష్ చేయటమే కాకుండా అగ్రవర్ణాల్లో కూడా ఉన్న మహిళా బాధితుల కోసం స్పెషల్ గా షెల్టర్ హోమ్స్ నిర్మించడం కానీ ఇలా ఎంతో ఉన్నతమైన ఆలోచనలతో ఆయన అప్పటి సమాజానికి ఒక దిశానిర్దేశించి ఒక రిఫార్మర్ గా ఆయన నిలిచిన విధానం మనం అందరం కూడా ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలా, కొనియాడాలి. అయితే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో 1924 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇలాంటి మహనీయుల జీవితం నుంచి ఆయన ఆదర్శంగా తీసుకొని ఒక సమాజం కోసము, ఎస్పెషల్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్ కోసము పనిచేసిన విధానం, మరి ముఖ్యంగా మహిళలకైతే అన్నిట్లో కూడా భాగం, అన్నిట్లో కూడా ఉన్నతమైన స్థానాన్ని గత ప్రభుత్వం ఇచ్చింది కూడా మనం అందరం చూస్తున్నాం. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వాళ్ళు అనివిధాని హామీలన్నీ ఇచ్చారు. తర్వాత ఒకటి హామీలు ఇవ్వడమే కాకుండా విపరీతంగా గత ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేసి ఎన్నో అప్పులు చేశారని ఇలా ప్రతి దాంట్లో ఒక వివాదాస్పదంగా చేసి ప్రజల్ని వంచించి అధికారంలోకి వచ్చారు. మరి అసెంబ్లీ సాక్షిగా 14 లక్షల కోట్ల అప్పు చేసిపోయినాడు జగన్ అన్న అని చెప్పిన వాళ్ళు వాళ్ళే అసెంబ్లీలో 6,46,000 కోట్లనే వాళ్ళు చెప్పాల్సి వచ్చింది. ఇలా ప్రతి విషయంలో మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్ వచ్చి రాగానే ఎంతో పరమ పవిత్రమైన తిరుమల లడ్డు మీద ఒక వివాదం తీసుకొచ్చారు. ఇలా ప్రతి దాంట్లో కూడా ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. కానీ ఈ రోజుకి అధికారం చేపట్టి 5 నెలలు పూర్తిగా అయిపోయినప్పటికీ మొన్న బడ్జెట్ లో కూడా వాళ్ళు ఇచ్చిన హామీలకు ఎంత కేటాయించారు? ఈ రోజు మహిళల గురించి మాట్లాడితే, ఎందుకంటే మహనీయుడు జ్యోతిరావు పూలే మహిళల అభివృద్ధి కోసం ఎంతో పాటుపడ్డారు. మహిళలకి ఎన్నో స్కీమ్స్ ప్రకటించారు ఈ ప్రభుత్వం. మరి వాళ్ళు బడ్జెట్ లో ఎంత కేటాయించారు? ఇవన్నీ కూడా వాళ్ళు చిత్తశుద్ధితో ఆలోచించాలి. కేవలం మహిళల ఆర్థికత కోసమే కాదు, మహిళల పట్ల జరుగుతున్న ఈ అఘాయిత్యాలు కానీ, మహిళల భద్రత కోసం కానీ, ప్రతి విషయంలో కూడా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో వాటన్నిటిని కూడా వాళ్ళు నెరవేర్చాలి. ఆ దిశగానే వాళ్ళ ప్రజల పక్షాన్ని నిలబడి వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ పోరాటం చేస్తుందని కూడా మేమందరం తెలియపరుస్తున్నాం.